వైసీపీ వాళ్ళు ప్రభుత్వం మీద చేసేటటువంటి విమర్శలు గతంలో వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు చెప్పుకున్నట్టున్నది. రీసెంట్గా వాళ్ళు ధాన్యం కొనుగోలు విషయంపై మాట్లాడడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి ఏ ఇబ్బంది ఉండేది కాదు ధాన్యం కొనుగోలు విషయంలో అని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అసలు ధాన్యం కొనుగోలు అనేది సక్రమంగా జరుగుతలేదు ఇప్పుడు అని చెప్పి విమర్శించడం జరుగుతుంది. అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే ఒక రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిగా ఖచ్చితంగా ఈ అంశం గురించి నేను మాట్లాడాలి. గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఏదో కొత్త పాలసీని తీసుకొచ్చింది ధాన్యం కొనుగోలు విధానంలో. అది రైతులకి అర్థం కాలేదు అసలు. ఫస్ట్ అసలు ఏం జరుగుతుంది, అసలు ధాన్యాన్ని ఎలా అమ్ముకోవాలి అనే పరిస్థితిలో ఉండేవారు. ఆ సంచుల కోసం కళ్ళు కాయలు కాచేటట్టు చూసేవారు. పోనీ ఆ సంచులు వచ్చిన తర్వాత ఏమన్నా ధాన్యం సక్రమంగా లోడ్ అయిపోయి వెళ్ళిపోయేదంటే ఆ చిరిగిపోయిన సంచుల్లో కూరి కూరి ఆ ధాన్యాన్ని లోడ్ చేసేవారు. చాలా చోట్ల బస్తాలు పట్టేసిన తర్వాత కూడా ఓ 10-15 రోజులు ఆ కళ్ళాల్లోనే ధాన్యం ఉండేది. ఆ తర్వాత మిల్లులకి వెళ్ళేది. మిల్లుల కాడికి వెళ్ళిన తర్వాత కూడా రైతులు చాలా ఇబ్బంది పడేవారు. ఆ గిట్టుబాటు ధరలో మళ్ళీ సగం కోతలుండి ఏదో విధంగా ఇంకా మొత్తం ఎంతో కొంత వచ్చిందే అని చెప్పి అమ్ముకుంటూ వచ్చేసేవారు. అంత ఇబ్బందులు పడేవారు ధాన్యం కొనుగోలు విషయంలో. ఓ పక్కనేమో మబ్బులేసి కూర్చుండి వీళ్ళేమో పట్టుబడికి వచ్చేవారు కాదు. పట్టుబడి పట్టినా కానీ ఆ కళ్ళల్లోనే ఎప్పుడు ధాన్యం బత్తాలు ఏడుతూ ఉండి నెత్తి మీద చేతులు పెట్టుకుని కూర్చుండేవారు రైతులు గట్ల మీద. అంత ఇబ్బందులు పడ్డారు వైసీపీ హయాంలో. మంచి పనులు చేశారు, చేయలేదు అంటలేదు. కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్. దాన్ని ఒప్పుకోవట్లేదు వీళ్ళు. అది దరిద్రం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు విషయంలో చాలా చురుగ్గా ఉంది. టైం టు టైం ధాన్యం వెళ్ళిపోతుంది. ధాన్యం ఎప్పుడైతే మిల్లుకి వెళ్ళిపోయి అప్రూవల్ వచ్చేసిందో 48 అవర్స్లోనో లేకపోతే ఒక 3 డేస్లోనో వాళ్ళ అమౌంట్ వాళ్ళకి పడిపోతుంది. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ధాన్యం కొనుగోలు ఆలస్యమే, ఆ ధాన్యం కొన్న డబ్బులు కూడా ఒక 3 నెలలకో 4 నెలలకో ఎప్పుడో పడి ఇంకా రైతులు విరక్తి పుట్టేసి ఆ బ్యాంకుల చుట్టూ తిరగటం కూడా మానేసి ఎప్పుడు పడితే అప్పుడు పడతాయని చెప్పి కూర్చుండేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, ధాన్యం కొనుగోలు త్వరగా జరుగుతుంది, అదేవిధంగా అమౌంట్ కూడా త్వరగా పడిపోతుంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి చిన్న సమస్య ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఈ ధాన్యాన్ని ఏదైతే మిల్లులకు తోలుతారో అక్కడ కమిషన్లు కొంచెం దొబ్బుతున్నారు. అందులో వైసీపీ ఉన్నప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. దీన్ని అరికట్టగలిగితే కనుక రైతులకి ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది ధాన్యం కొనుగోలు విషయంలో. దీని మీద ప్రభుత్వం ఇంకో కొంచెం జాగ్రత్త తీసుకుని చురుగ్గా పనిచేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.